హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక సామెత, యధా రాజ తదా ప్రజ. అంటే రాజు ఎలా ఉంటాడో ప్రజలు కూడా అలాగే ఉంటారు. ఎప్పుడు కూడా మన రాజ్యాన్ని అంటే మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని పాలించే నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ప్రవర్తన, వారి పద్ధతులు, వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ప్రజల్లో కూడా అదే మార్పు వస్తుంది. కనుక ఎప్పుడు కూడా పాలించేవారు పాజిటివ్ థింకర్ అయి ఉండాలి, లేదా ఎక్కువ నాలెడ్జ్ ఉన్నవారై ఉండాలి, ప్రజలకి దిక్సూచిగా ఉండాలి. అంటే ప్రజల్ని నియంత్రణలో పెట్టగలిగి పరిపాలించే విషయంలో అందరి మెప్పు పొందేవాడై ఉండాలి. రాజు ఎలాంటి వాడైతే ప్రజలు కూడా అలాగే ఉంటారు. రాజు సాధారణమైన జీవితాన్ని అనుభవించాలి, చాలా సింప్లిసిటీతో ఉండాలి, సింపుల్గా ఉండాలి. ఆడంబరాలతో అట్టహాసంగా ఉండడానికి ప్రయత్నం చేయకూడదు. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. అహంకారిగా ఉండకూడదు, అభిమానవంతుడై ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే ప్రజలు కూడా ఆ రాజుని చూసి నేర్చుకుంటూ ఉంటారు. వెనకటికి ఈ సామెత ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడు కూడా రాజు మారు వేషంలో ప్రజల్లో తిరిగేవాడట. ప్రజలు ఎలా ఉన్నారు, వారి బాగోగులు ఎలా ఉన్నాయి అని. ఎక్కడైతే కష్టాల్లో ప్రజలు ఉంటారో ఆ కష్టాలను తెలుసుకొని స్వయంగా తానే ఆ సమస్యల్ని పరిష్కరించేవాడట. ఈ రోజుల్లో అలాంటి మనం చూడలేమేమో బహుశా. కానీ యధా రాజ తదా ప్రజ అంటే ఈ విధంగా ఈ సామెతకు అర్థం. Thank you friends.